హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. YCP కి మరొక షాక్, వేమిరెడ్డి గుడ్ బై అనే అప్డేట్ రావడం జరిగింది. దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈ వీడియోని లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమంది తెలిసే అవకాశం ఉంటుంది. సో లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. నెల్లూరు జిల్లాలో రాజకీయ సమీకరణాలు మారుతున్నాయి. రాజ్యసభ సభ్యుడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పార్టీకి గుడ్ బై చెప్పే యోచనలో ఉన్నట్లు తెలుస్తోంది. ఇక ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డితో నగర డిప్యూటీ మేయర్, పలువురు YCP నేతలు టీడీపీలో చేరేందుకు సిద్ధమవుతున్నారు. ఇవాళ మధ్యాహ్నం YCP కి జిల్లా అధ్యక్ష పదవికి వేమిరెడ్డి రాజీనామా చేయనున్నట్లు సమాచారం. రాజకీయ భవిష్యత్తుపై నెల్లూరులోని తమ నివాసంలో అనుచరుల, కార్యకర్తలతో చర్చలు జరపనున్నారు. పార్టీలో తనకు అవమానాలు జరిగాయంటూ సన్నిహితులతో వేమిరెడ్డి ఆవేదన వ్యక్తం చేస్తున్నట్లు తెలుస్తోంది. ఇప్పటికే మాజీ మంత్రి నారాయణ, టీడీపీ నేతలు వేమిరెడ్డిని కలిశారు. YCP కి మరో షాక్ అయితే తగిలిందండి. ఎంపీ వేమిరెడ్డి YCP నుంచి అయితే బయటికి రావడం జరుగుతుంది. సో ఇలాంటి మరిన్ని అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.